లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్, విశ్వాసమే విజయము, అనుదిన ధ్యానములు, అక్టోబర్ 30. దుర్భాష. దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనము. ఎంత ఆశ్చర్యము! ఉన్నత ప్రమాణములు కలిగిన కొందరు తమ తోటి వారితో త్వరగా కలిసిపోయి ఎంతో వ్యర్థమైన మాటలు మాట్లాడుటను బట్టి నాకు ఎంతో విచారము కలుగుచున్నది. వారికి దేవునితో సంబంధము తెగిపోతుంది. అంతే, అనవసరమైన వ్యర్థమైన మాటలు నోట వస్తాయి. ఎంత విచారము! నీ మాటలు వినివారికి దీవెనకరముగా ఉండాలి మరియు మేలుకరముగా ఉండాలి. బోధకుడు దేవుని వాక్యాన్నిచ్చి వారికి క్షేమాభివృద్ధి కలుగజేయాలి. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని లేఖనములు చెప్పుచున్నవి. అనారోగ్యకరమైన మురికి కల్మషమైన సంభాషణతో పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుడి. చాడీలు కొండెములు చెప్పువారు క్రైస్తవులు కాదు. వారిని సాతాను బిడ్డలు అని పిలువవచ్చు. వారు సాతాను పనిని చేస్తున్నారు. మన మాదిరి జీవితము ద్వారా ఇతరులకు బోధించగలము. ఒక్క మాట అయినను పలుకకుండానే మాదిరి జీవితం ద్వారా తెలుపగలము. ప్రజలు తమ నోళ్లను మూసుకొనుట నేర్చుకుని ఉంటే వారు కొంత మంచిని తెలియజేస్తారు. ఇంకొక రీతిగా చూస్తే మాట్లాడే స్వభావముతో అతిగా మాట్లాడుట, అనవసరమైన కఠినమైన ప్రేమహీన మాటలు పలుకుట వలన ఇతరులను గాయపరుస్తారు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును అని ఉన్నది. అవి అర్థవంతమైన గాయములు. అవి ఆత్మకు స్వస్థత కలిగిస్తాయి. కానీ వీరి మాటలు అజాగ్రత్త మాటలు, తెలివిలేని మాటలు, ప్రేమలేని మాటలు. అలాంటి వారు మాటలాడకుండా నోరు మూసుకొని ఉండుట ధన్యకరము. ఈ దినాలలో మనకు ఎంతో అవకాశము ఉన్నది కాబట్టి మనము ఇతరులతో సంభాషించాలని దేవుడు కోరుచున్నాడు. మనము వినువారికి ఆదరణ, దీవెన, రక్షణ, కృపలను కలిగించే సంభాషణలు చేయుచున్నామా? నీకు కావలసినదంతా దేవునిచే ముట్టబడుట, దేవునితో సంభాషించుట ద్వారా వచ్చే శక్తి అనుభవము. దాని ద్వారా నీ ఆత్మ, జీవము, శరీరములకు దేవుని ద్వారా స్వస్థత కలుగుట నీవు చూస్తావు. జాషువా డానియల్ గారు.